అండి, మర్యాద మనిషిని అయితే చాలా మర్యాదగా అయితే పంపించేస్తాం మనందరము కలిపి. మనందరం కాదు, పబ్లిక్ అంతా పంపించారు. అంటే ప్రియాని ఎవరైతే హేట్ చేస్తున్నారో వాళ్ళు ఫ్లోరాకు ఓట్లు వేయడం వల్ల మనీష్ అయితే అవుట్ అయిపోవడం జరిగింది. కానీ ప్రియా అయితే ఎలిమినేట్ అవ్వలేకపోయింది. మరి ఈసారి నామినేషన్లో ఎవరు వచ్చారు అని చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రియా కూడా ఈసారి నామినేషన్స్లోనికి వచ్చింది. మరి చూడాలి ఈసారి ఎలిమినేట్ అవుతుందా లేదా అని చెప్పేసి. కానీ మనీష్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక బిగ్ బాంబ్ పేల్చాడు కదా ప్రియాని. ఏంటంటే బాత్రూమ్స్ అవన్నీ క్లీన్ చేయాలని చెప్పేసి. దానికి ప్రియా అంటుంది, నన్ను బాటమ్ త్రీలో పెట్టినా బాగుంటుంది, అనవసరంగా బాంబు పేల్చాడని చెప్పేసి ప్రియా బాధపడుతుండే. ఎందుకంటే పని చేయడం ఇష్టం ఉండదు కదా, రెండు వారాల నుంచి హాయిగా కూర్చుని తింటూ వాళ్ళకి పని చెప్తూ చేయడం అలవాటు అయిపోయి పని చేయడం అనేది కష్టంగానే ఉంటుంది. మనీష్ అయితే వెళ్ళిపోయాడు. తర్వాత బజ్లో కూడా పర్వాలేదు, ఒక మాదిరిగా ఉన్నది బజ్ అయితే. తర్వాత ఇప్పుడు నామినేషన్స్లోనికి కూడా ఈసారి బిగ్ బాస్ ఏంటంటే కొత్తగా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసినట్టు అనిపించారు. ఫస్ట్ ఏంటంటే టెనెంట్స్కి చెప్పు ఉండాలి, మీరు ఎవరినైనా ఒక నలుగురు సెలబ్రిటీస్ని ఒక టెనెంట్ మీలో ఒకళ్ళని మాత్రం చేసుకోవాలని చెప్పేసి. వీళ్ళు బయట వాళ్ళకి ఎవరు చెప్తారంటే సంజనా పేరు చెప్తారు. సంజనా పేరు నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే తను కెప్టెన్ అయిన వెంటనే ఫ్లోర్ అని సామాన్ తీసుకురమ్మన్నది అని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ హరీష్కి ఎలాగైనా సంజన అంటే ఇష్టం ఉండదు, అందుకని సంజన పేరు అయితే చెప్పడం జరుగుతుంది. సంజన తర్వాత ఫ్లోరా పేరు ఎలాగైనా ఉంటుంది, ఎందుకంటే తను ఎలాగైనా బాటంలో ఉంది కనుక తను బోరింగ్ అని చెప్పేసి కూడా అందరు పెట్టారు కదా, అందుకని చెప్పేసి సంజన తర్వాత ఎవరంటే రీతుని పెడతారు. రీతు కంపల్సరీగా ఉంటుంది కదా, మరి రీతుని పెడతారు. తర్వాత రీతుని వీళ్ళని రీతుని వీళ్ళని పెడతారు. తర్వాత ఇంకెవరిని పెడతారంటే సుమన్ని కూడా పెట్టేస్తారు వీళ్ళు. రీతుని సుమన్ కూడా పెడతారు. వీళ్ళ నలుగురు అయితే సెలబ్రిటీస్ నుండి అయిపోతారు. వీళ్ళలో వీళ్ళు ఒకళ్ళు పెట్టుకోవాలి కదా, వీళ్ళలో ఎవరిని పెట్టుకుంటారు అంటే తినని హరీష్ని పెడతారు అనమాట. ఎందుకంటే డెమో, కళ్యాణ్, తర్వాత ప్రియా, శ్రీజ వీళ్ళ నలుగురు ఫ్రెండ్సే కనుక ఇక మిగిలింది హరీష్ కనుక హరీష్ని ఏ పాయింట్ తెచ్చుకొని వేస్తారో నా ఉద్దేశం ప్రకారం అంటే తను ఆడవాళ్ళని ఇన్సల్ట్ చేశాడు కదా ఆ పాయింట్. తర్వాత ఏంటంటే రెడ్ ఫ్లవరు, అది ఎప్పుడో జరిగిపోయింది, మళ్ళీ ఇప్పుడు తెచ్చి వేయడం అనేది చాలా తప్పు. శ్రీజ ఒకటి నామినేషన్లోకి వెళ్ళడం లేదు, ఒక్కసారి నామినేషన్లోకి వెళ్ళి అంటే ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ కూడా చాలా హైగానే ఉంటాయనిపిస్తున్నది. మరి వస్తేనే తను బాగుంటుంది, అసలు తను ఏ పొజిషన్లో ఉన్నది ఏంటనేది తనకన్నా తెలియాలి కదా. అది హరీష్ని అయితే నామినేట్ చేయడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు బయటకు వచ్చి అనౌన్స్ చేస్తారు. అప్పుడు బిగ్ బాస్ ఏంటంటే సెలబ్రిటీస్కి అక్కడ దాంట్లో ఉన్న ఒక ఇద్దరిని మీరు తీసేయచ్చు, స్వాప్ చేసేసుకోండి, స్వాప్ తీసేసి మీలో ఎవరినైనా ఒకరిని పంపించాలని చెప్పి అంటారు. అప్పుడు ఏం చేస్తారంటే సుమన్ని సంజన వీళ్ళిద్దరిని తీసేస్తారు. ఆ ప్లేస్లో రాముని పెడతారు. నా ఉద్దేశం ప్రకారం రాముని ఎందుకు పెట్టారంటే ఆ టైంలోని బొమ్మలైనవి డాల్స్ అవి తీసుకుంటున్నప్పుడు తినేం మాట్లాడకుండా గివప్ ఇచ్చినట్టు మాట్లాడున్నాడు కదా, అందుకని చెప్పేసి పెట్టుంటారు. తర్వాత ప్రెస్లో క్వశ్చన్ అడిగినప్పుడు సమాధానంగా చెప్పకుండా చుప్చాప్ ఉన్నాడు కదా, అందుకని రాముని అయితే పెట్టినట్టున్నారు. రాము కూడా ఒకసారి రావాలి, తను కూడా ఏంటనే తనకు కూడా తెలియాలి కదా రాము రాథోడ్ కూడా అని పెట్టారు. తర్వాత ఇంకొకటి ఇస్తారు ఏంటంటే సెలబ్రిటీస్ మీ అంతటి మీరుగా ఎవరినైనా ఇద్దరు టెనెంట్స్ని సెలెక్ట్ చేయండి అని అంటారు.
అప్పుడేంటి డెమో అనేది కెప్టెన్ రాడు, హరీష్ ఆల్రెడీ అయిపోయారు. ఇంకెవరున్నారు? కళ్యాణ్, శ్రీజ, ప్రియా ఉన్నారు. శ్రీజని కాకుండా ప్రియాని తర్వాత కళ్యాణ్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇప్పుడు ఈ విధంగానైతే వీళ్ళ దాంట్లో ఏంటంటే ప్రియా, శ్రీజ వదిలేసి ఈ నలుగురు వచ్చే డెమో, శ్రీజ డెమో వదిలేస్తుంటే ప్రియా, కళ్యాణ్, హరీష్ గారు ఇక్కడ వచ్చేసారు. ఇటువైపు నుంచి అయితే రాము వచ్చేసాడు, రాము వచ్చాడు రాము వచ్చాడు తర్వాత రీతు వచ్చేసింది, రాము రీతు వచ్చారు. వీళ్ళైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నామినేషన్లోకి అయితే వచ్చేసారు. ఇప్పుడు చూడాలి ఇప్పుడు వీళ్ళ పోర్షన్ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. ఈసారి అంతా ఎక్కువ ఫైట్ కనుక డిఫరెంట్ వేలో బిగ్ బాస్ అయితే తీసుకొని వచ్చాడనమాట. ఇది నాకు తెలిసిన నామినేషన్ అప్డేట్. నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత వీడియోని లైక్ చేయండి. లైక్ పక్కన హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ని క్లిక్ చేయండి. అప్పుడు వీడియోకి రీచ్ అనేది పెరుగుతుంది. అందుకని చెప్పి ప్లీజ్ ఈ మాత్రం సహాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి హైప్ బటన్ అయితే క్లిక్ చేయండి. తర్వాత నేను ఎపిసోడ్ గురించి మాట్లాడుకోవాలంటే మరీ అంత ఎక్కువ పాయింట్స్ లేదు, బట్ బ్రీఫ్గా మనం డిస్కస్ చేసేసుకుందాం. మనీష్ ఫస్ట్ ఏంటి ఏంటి నాగార్జున సార్ అంటే అంటే తనూజ గురించి మాట్లాడుతూ, నువ్వు ఒక మంచి సీక్రెట్ చెప్తే నేను చెప్పాలి, నేను నీ గురించి ఒక సీక్రెట్ చెప్పాలి అని అంటే టీ కాఫీ గురించి అన్నట్టు, టీ కాఫీ గురించి కిచెన్లో చూపిస్తూ ఉంటారు కదా, నీకు ఒక సీక్రెట్ చెప్తాను, నీ సీక్రెట్ చెప్తే నాకు కాఫీ పంపిస్తా అని అడిగితే చెప్పు ముందు అడుగుదామని చెప్పేసి అంటూ ఉంటారు నాకు సార్. అయితే సీక్రెట్ అంటే ఏమీ లేదు, సీక్రెట్ అంటే ఏం లేదు సార్, నాది క్రష్, దాని గురించి నేను బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చాను అది ఇదని తను చెప్తుంది. అయితే సరే కాఫీ పంపిస్తాను అన్నట్టుగానే మాట్లాడతాను నాకు సార్. తర్వాత ఎక్కడ పక్కనే ఉన్న ఎవరు మన ఇమాన్యుల్ అంటాడు, సార్ నాకు కూడా సీక్రెట్ అడగండి, నా సీక్రెట్ కూడా తెలుసుకుని నాకు ఇంకేదైనా పంపించండి అని అంటాడు. నీ సీక్రెట్ ఎవరికి కావాలయ్యా అని చెప్పి అని అంటారు. తర్వాత ఇప్పుడు దీన్ని ఇచ్చేస్తారు ఏంటంటే నామినేషన్లో ఉన్న వాళ్ళని సేవ్ చేయడం మాత్రం. సేవ్ చేయడంలో ఫస్ట్ ఏంటంటే ఆరెంజెస్ ప్లస్ బత్తాయికాయ ఈ రెండు ఇవి ఇస్తారు. ఎవరికైతే ఆరెంజ్ వస్తుందో వాళ్ళు సేఫ్ అయినట్టు, లేకపోతే అన్సేఫ్ అన్నట్టు. ఆరెంజెస్ అంటే ఎవరు? దొంగతనం చేసిన సంజన ఆరెంజ్ ఉంటుంది అని చెప్తాను అంటారు. ఆ రౌండ్లో అయితే ఎవరు సేఫ్ అయిపోతారంటే భరణి గారు ముందు సేవ్ అయిపోతారు. భరణి గారు సేవ్, హరీష్ గారిని కూడా. నేను హరీష్ని కొంచెం లేపుతున్నారు, మూడులోంచి బయటకు తీసుకెళ్ళడానికి అయితే అందరి ప్రయత్నాలు అయితే ఉన్నాయి. భరణి, హరీష్ వీళ్ళిద్దరు అయితే సేఫ్ అయిపోవడం అయితే జరుగుతుంది. తర్వాత హరీష్ని సేవ్ చేస్తున్నప్పుడు నాగార్జున సార్ ఏమంటారంటే, కొంచెం హ్యూమరస్గా ఉండయ్యా, కొంచెం జోక్స్ ఇస్తూ ఉండు, మీ వైఫ్ చెప్పింది కదా అని చెప్పి కొంచెం బూస్ట్ కూడా ఇవ్వండి, సార్ చూస్తారు ఇంకా అని చెప్పేసి అని అంటాడు అనమాట. ఇలా అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఎవరు బోరింగు అని చెప్పేసి చెప్తారు. బోరింగ్ ఎవరనంటే చాలా ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఎవరికి వేసేస్తారు, ఫ్లోరాకే వేస్తారు. ఎందుకంటే ఫ్లోరా నుంచి కంటెంట్ అనేది రాదు, ఎప్పుడు బాత్రూమ్ క్లీన్ చేసుకుని ఉంటుంది, లేకపోతే సైడ్ నుంచి ఉంటుంది, అంతేగా తను ఉన్నదని ప్రజెన్స్ కూడా మాకు తెలియదని చెప్పేసి అందరూ తనకు వేస్తారు. కానీ ఒక్క తనూజ మాత్రం హరీష్ గారిని వేస్తుంది. ఎందుకంటే హరీష్ గారికి తెలుగు వచ్చు, తర్వాత అతను ఫ్లడ్ చేయడం వచ్చు, జోక్స్ వచ్చు, అన్నీ వచ్చినప్పుడు కూడా ఆయన కామ్గా కూర్చుంటాడు అందుకని చెప్పేసి అని అంటుంది. అప్పుడు హరీష్ ఏమంటే మూల మూలగా కూర్చోక మూల పురుషుడా అని చెప్పేసి నాగార్జున సార్ అంటారు. అది బాగున్నది వినడానికి. తర్వాత హరీష్ చూస్తారని చెప్పేసి అన్నాడు. తర్వాత ఏంటి ఏదైనా ఒకటి నామినేషన్స్ అప్పుడు అనుకుంటా, ఏదో చెప్పమంటారు కదా, చెప్పమంటే హరీష్ వచ్చి ఏదో చెప్తాడు, అది మాత్రం అంత ఇది అవ్వదు, ఎలివేట్ అవ్వదు. నా మెయిన్ మనకి అర్థమే కాలేదు అసలు ఏం చెప్పాడు అని చెప్పేసి. ఆయన చలో వచ్చి మాట్లాడాడు, అదే గ్రేట్ అది. తర్వాత నెక్స్ట్ రౌండ్ సేఫ్ యా అన్సేఫ్ దాంట్లోని పెడతారు. పెట్టిన దాంట్లోనే ఎవరు దీంట్లోని ఆమె సేఫ్ అని అడగమనంటే అది నన్ను ఏదో బొమ్మ పెడతారు కదా, దాని పేరు ఏదో మర్చిపోయాను. పెడితే ఆమె సేఫ్ అంటే అందరూ ఆమె సేఫ్ ఆమె సేఫ్ అని అంటారు. ఎవరు? సుమన్ ఏమంటాడు, I am safe అని చెప్తాడు. అంటే నేను సేఫ్ అని వాడంతా వాడు ముందే చెప్పేసుకుంటున్నాడు ఆయన, నేను సేఫ్ అని చెప్పేసి. నాగార్జున అప్పుడు ఎస్ you are safe అని చెప్పి ఇది అంటుంది. నాగార్జున సార్ అంటారు, అందరినీ ఏమే సేఫ్ అనమంటే నువ్వేంటయ్యా I am safe, ఎంత కాన్ఫిడెన్స్ నీకు అని చెప్పేసి అని అంటారు. నా ఉద్దేశం ప్రకారం సుమన్ కన్ఫ్యూజ్ అయ్యి ఉండి ఉండుంటాడు, అందుకనే I am safe అని చెప్పేసినట్టున్నాడు నాకు అనిపించింది. మరి మీరేమనుకుంటున్నారు? కరెక్ట్గా చెప్పాడా లేకపోతే తను కావాలని చెప్పాడా ఏదనేది కామెంట్ చేయండి. చేస్తారా మరి? ఏమో చూడడమే లేదు వీడియోస్, ఇంకేం చూ కామెంట్ చేస్తారండి. ప్లీజ్ కొంచెం వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ అనే బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఎంతో కష్టపడి చేస్తామండి వీడియో అయితే. ఇది చేయడానికి ఎన్నో గంటలు చూడడం అవుతుంది, తర్వాత పాయింట్స్ రాసుకోవడం అవుతుంది, చెప్పడం అవుతుంది. ఇంత శ్రమ పడినందుకు ప్రతి వీడియోకి ఎంతో కాదు ఒక ఇరవై సబ్స్క్రైబర్స్ వచ్చి, ఒక ఇరవై లైక్లు వచ్చి, ఇరవై మంది హైప్ బటన్ నొక్కితే చాలు. ఇంతే కోరుకుంటున్నాను. ఏదో నేను వేలల్లో అనేసుకోవట్లేదు, ప్రతి వీడియోకి నాకు వేలల్లో సబ్స్క్రైబ్స్ రావాలి, వందల్లో కూడా ఇవన్నీ అనుకోవట్లేదు. ఓన్లీ ఒక ప్రతి వీడియోకి ఒక ఇరవై మంది సబ్స్క్రైబర్స్ వచ్చినా చాలు అని చెప్పి నేను అనుకుంటున్నాను అంతే. బస్ ఈ సీజన్ అయ్యేటప్పటికి నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే బాగుంటుంది అని నా కోరిక అంతే. టెన్ థౌజండ్ అండి, ఎంత మినిమం కోరుకుంటున్నానో మీరు అర్థం చేసుకోండి. ప్లీజ్ వేస్తారా? అర్థిస్తున్నాను. సేఫ్ అయిపోతారు. నెక్స్ట్ ఇంకో రౌండ్ కూడా సేఫ్ ఆర్ అన్సేఫ్ అవుతుంది. తర్వాత పాటలు పెడతారు, లిరిక్స్. ఈ సీజన్లో పాపం ఎవరికి డ్యాన్స్ రాదనుకుంటాను, ఒక శ్రీజ మాత్రం గెంతుతుంది ఏదో విధంగానే. వీళ్ళు మిగతా ఎవరికి డ్యాన్స్ రాదు, ఏదో వాళ్ళు ట్రై చేస్తున్నారు, డ్యాన్స్ వేస్తున్నారు, దాంట్లోనే టెనెంట్సే గెలుస్తారు, వీళ్ళైతే ఓనర్స్ ఓడిపోతారు అనమాట. తర్వాత మళ్ళీ సేఫ్ ఆర్ అన్సేఫ్ దాన్ని స్టార్ట్ చేస్తారు. దాంట్లో ఏంటంటే కలర్ అన్నమాట, కలర్ పెడతారు. ఎవరిదైతే గ్రీన్ కలర్ వస్తుందో వాళ్ళు సేఫ్, ఎవరైతే అన్సేఫ్ అని చెప్తారు. దీంట్లో మిగిలింది ఇంకెవరిది మిగులుతారంటే డెమో మిగులుతుంది, డెమో, ప్రియా, నెక్స్ట్ మనీషు, ఫ్లోరా, వీళ్ళు నలుగురు అయితే మిగులుతారు. ఇప్పుడు వీళ్ళ దాంట్లోనే ఇద్దరు సేఫ్ అయిపోతారు. ఎవరెవరంటే ప్రియాకి డెమోని ఇద్దరికి ఏంటంటే గ్రీన్ వస్తుంది, వాళ్ళిద్దరూ సేఫ్ అయిపోతారు. చాలా ఇదిగా ఒక పక్కన శ్రీజ కూర్చుని ప్రే చేసేస్తున్నట్టు ఇలా ఫింగర్స్ అలా పెట్టుకొని చేస్తుంది, ప్రియా సేఫ్ అవ్వాలని చెప్పి. పాపం సంజన కూడా ఫ్లోరా సేవ్ అవ్వాలని అనుకుంటున్నానని చెప్పి అంటుంది. కానీ ఈ రౌండ్లోనైతే ప్రియాని నెక్స్ట్ డెమోను సేఫ్ అయిపోతారు. నెక్స్ట్ రౌండ్కి వచ్చేసేయండి మీరు అక్కడికి అని చెప్పి వీళ్ళిద్దరూ వచ్చేస్తారు. అక్కడ ఏంటంటే ఇవి పెడతారు, ఏంటి సీతాకోక చిలుకలు పెడతారు. సీతాకోక చిలుకలు అంటే ఎగిరిపోతాయని సింబల్తో పెట్టుంటారు సీతాకోక చిలుకల్ని. లేకపోతే సీతాకోక చిలుక ఒకప్పుడు ఒక దగ్గర ఉంటుంది, ఇంకో దగ్గర ఇంకో టైంలో ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే ఎప్పుడూ స్టాండర్డ్గా ఉండదు కదా. అంతే మీ పొజిషన్ కూడానే అనుకోకుండా ఏవైనా మార్పులు జరగచ్చు అని సింబల్తో పెట్టారో మరేమో తెలియదు. నేను అనుకున్నది మీరు చెప్పారు. బోర్ కొట్టిస్తే మాత్రం ప్లీజ్ సారీ. ఇప్పుడు అవుతుంది కదా, సీతాకోక చిలుక పెడతారు. తర్వాత మనీష్ అయితే చాలా టెన్షన్గా ఉంటారు. కానీ వీళ్ళు రూమ్లో వీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరు హరీష్ అయితే ఫ్లోరాకి చెప్పేస్తాడు, బాయ్ I love you అని చెప్పేసి. అంటే గడిపోతున్నాను అని చెప్పి ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. తర్వాత మిగతా వాళ్ళు నార్మల్గా ఉండి మనీష్ అసలు ఎలిమినేట్ అవుతారని ఎవ్వరూ ఊహించలేరు అసలు. కానీ అక్కడ సీతాకోక చిలుకలు పెట్టడం, దాంట్లోని గ్రీన్ ఏమో ఫ్లోరాకు వస్తుంది. అప్పుడు ఇంకా రానప్పుడు మనీష్ చాలా టెన్షన్గా ఉంటే ఫ్లోరా ఏమంటుందంటే, టెన్షన్ పడకు నేనే వెళ్ళిపోతానులే అని కూడా అంటుంది. అంటే ఫ్లోరా కూడా తనకు తెలుసు తను వెళ్ళిపోతుందని చెప్పేసి. అదే మనీష్ టెన్షన్గా ఉంటాడు. కానీ లైట్లు ఆఫ్ అయ్యేసరికి మనీష్ ఒకసారి అని ఉండిపోతాడు. ఎందుకంటే ఫ్లోరాది గ్రీన్ వెలుగుతుంది. ఫ్లోరా తనంతట తాను ఆశ్చర్యపోతుంది, నాది గ్రీన్ వెలగడం ఏంటి, తప్పు కాదు కదా, ఏమైనా ప్రాంక్ చేయట్లేదు కదా అని చెప్పేసి, ప్రాంక్ చేయట్లేదు కదా అనుకుని ఉంటుందేమో నిజంగానే. ఫ్లోరా తనంతట తనే ఇదైపో తనే తనే నమ్మలేకపోతుంది. అంత ఆశ్చర్యంగా పెడతారు. అక్కడ కామనర్స్ షాక్, కామనర్స్ అంటే ఫుల్ హౌసే షాక్ అయిపోతారు. ఇప్పుడే అందరూ ఫ్లోరాని బోరింగ్ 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 అని చెప్పేసి చేశారు. ఇప్పుడు ఫ్లోరా సేవ్ అయిపోయింది. మళ్ళీ మనీష్ ఏమో స్టేజ్ మీదకి వచ్చేస్తాడు. ఫ్లోరాని అందరూ హక్ చేసుకుంటారు. కానీ అందరూ మనసులో అందరూ అనుకుంటారు నువ్వెలా సేఫ్ అయిపోయావు అని చెప్పేసి. మనీష్ అందరితో తను ఏవి అవి ప్లే చేయడం అవుతుంది. తర్వాత నాగార్జున సార్ అంటారు, ముగ్గురిని బాటంలో పెట్టు, ముగ్గురిని టాప్లో పెట్టు అని అంటాడు. బాటంలో నేను ముందు పెడతానని చెప్తాడు. బాటంలో ఎవరెవరిని పెడతారంటే శ్రీజాన్ పెడతారు. శ్రీజాన్ బాటంలోనే పెడతాడు. ఎందుకంటే తను కరెక్ట్ పాయింట్స్ కూడా చెప్తాడు. ఏమని చెప్తాడంటే, బయట మనం అగ్నిసాక్షులను చేసినప్పుడు నువ్వు చాలా మంచి పాయింట్స్ పెడతావు మంచిగా అని చెప్పేసి ఉన్నది, నీ అంతట నువ్వు అది తగ్గించేసుకుంటున్నావు చూసుకొని చెప్పేసి. కరెక్టే, తను అగ్ని పరీక్షలో చాలా ఇదిగా అయింది, కానీ ఇప్పుడేమో చాలా తగ్గించేసుకుంటుంది తన అంతట తనే. అందుకని శ్రీజాన్ పెడతాడు. తర్వాత ఎవరిని పెడతాడు, వీళ్ళ దాంట్లోనే పెడతాడు, శ్రీజాన్ పెడతాడు. తర్వాత ఇంకా భరణినేమో టాప్లో పెడతాడు. టాప్లో అయితే భరణి టాప్లో పెడతాడు, సంజనాని టాప్లో పెడతాడు. తర్వాత ఎవరిని ఇమాన్యుల్ కూడా టాప్లో పెడతాడు టాప్లో పెడతాడు. తర్వాత సంజనాన్ని టాప్లో పెట్టాడు. ఏడుచు కూడా ఏడ్చేస్తాడు. ఏంటంటాడంటే, సార్ నాకు పని లేదు అన్నప్పుడు ఈ సంజనా గారే కొంచెం క్రియేట్ చేసుకుని నాకు పని అయితే ఇప్పించారు, పని ఏదో ఒకటి కొంచెం కుకింగ్ దాంట్లో కొంచెం చేయించారని చెప్పి అక్కడ సంజన ఏడుస్తుంది, ఇక్కడ మనీష్ కూడా ఏడుస్తుంది. కొంచెం కనెక్ట్ అయ్యారు వీళ్ళిద్దరూ. ఏడవడం అయితే భరణి గారు కూడా బాగా పొగుడుతాడు. నేను అసలు తప్పుగా అనుకున్నాను ఈయన్ని, కానీ తప్పు కాకుండా మంచిగా మంచి మంచి ఇప్పుడు ఆటలో చూశాను కదా, చాలా మంచి టాలెంట్ ఉన్నది, నువ్వు టాప్లోకి వెళ్తావని చెప్పి. ఇమాన్యుల్ మాత్రం చాలా బాగా పలుకుతాడు పలుకుతాడు. ఏమంటే ఏమంటాడంటే, ఎంటర్టైన్ చేస్తాడు, గేమ్స్ బాగా ఆడుతాడు, తర్వాత మాట కూడా కరెక్ట్గా చెప్తాడు, ఆర్గ్యుమెంట్స్ కూడా బాగుంటాయి. మూడు క్వాలిటీస్ ఒకళ్ళలో ఉండడం అనేది గ్రేట్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. బాగా చెప్తాడు. ఈ విధంగా చెప్పేసి తను వెళ్ళిపోతాడు అనమాట. కానీ మనీష్ వెళ్తున్నప్పుడు కొంచెం మనకు కూడా అనిపించింది, అయ్యో ఇతను కాకుండా ప్రియా ఫ్లోరా వెళ్తే బాగుండదు, సరైన విధంలో ఫ్లోరా వెళ్ళిపోవాల్సింది, ఫ్లోరా వెళ్ళిపోతే పోనీ వీళ్ళున్నా బాగానే ఉండేది, కొట్టుకొని కొట్టుకొని నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతారు. కానీ ఈ టైంలో ఏంటంటే ఫ్లోరాని ఉండిపోయి మనీష్ వెళ్ళిపోవడం అది మాత్రం మనకి ఇదిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లోరా నా కంటెంట్ లేదు, ఏమీ లేదు. కానీ ఇదంతా పబ్లిక్ అంటే ఆడియన్స్ చేసిన పని ఇదంతానే. ఎందుకంటే ప్రియాని పంపించాలనే ఉద్దేశంతో ఫ్లోరాకి ఎక్కువ వేయడం, ఫ్లోర్ ప్రియానే పంపించాలన్నప్పుడు ఫ్లోరాకి వేయండి, మనీష్కి వేయాల్సింది కదా, అప్పుడు ప్రియా వెళ్ళిపోయేది కదా. కానీ ప్రియాకి మాత్రం ఇప్పటిదాకా కూడా తను తను అర్థం చేసుకున్నట్టయితే అనిపించడం లేదు. కానీ శ్రీజ మాత్రం కొంచెం కొంచెంగా ఆలోచిస్తుంది, లైవ్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఏంటా మనీష్ వెళ్ళిపోయాడు ఇది ఇది అని చెప్పేసి కొంచెం అయితే ఆలోచనలో పడిందనే అనిపిస్తుంది శ్రీజ. తర్వాత హరీష్ గారు కూడా కొంచెం క్యాష్ చేస్తున్నారు మనీష్ వెళ్ళిపోవడం ఏమిటా అని చెప్పేసి. తర్వాత హరీష్ని కూడా టాప్లో పెడతాడు మనీష్ మాత్రం. ఇది ఇది మాట. బాటంలో పెట్టింది ఎవరంటే ఎవరిని, సుమన్ని పెట్టేస్తాడు పాపం. సుమన్ పెడతాడు, ఫ్లోరాని పెడతాడు, తర్వాత ఎవరిని శ్రీజాని పెడతాడు. వీళ్ళ ముగ్గురిని శ్రీజాని ఫ్లోరాని పెట్టాడంటే ఓకే, కానీ ఎవరిని పెడతా సుమన్ని పెట్టేస్తాడు ఫ్లో దీంట్లో. ఏం చెప్తారంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతాడు ఏమీ అని చెప్పేసి పెడతాడు. ఓకే, ఇదండి ఎపిసోడ్. తర్వాత నామినేషన్లోనికి ఎవరు వస్తున్నారో ప్రాసెస్ ఏంటి నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు తెలిసినంత వరకు ఇష్టంగా సబ్స్క్రైబ్ చేసి ఇష్టంగా లైక్ చేసి పక్కన ఉన్న హై బటన్ నొక్కండి. మీ యొక్క చేతి యొక్క మహిమ వలన నా యొక్క వీడియో రీచ్ పెరుగుతుందేమో అని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Bye bye.